నెల్లూరు జిల్లాలోని 51వ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నగర నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొంగూరు నారాయణ వైసీపీ నేత నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై సెటైర్లు వేశారు. టికెట్ల విషయంలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ వ్యాఖ్యలపై సమాధానమిస్తూ ఆయనకు పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పాడా లేక కలలో వచ్చి చెప్పాడా అంటూ వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఇక టికెట్ల విషయాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్, టీడీపీ అధినేత చంద్రబాబే నిర్ణయిస్తారని తెలిపారు. అయితే టికెట్ల విషయాన్ని పక్క పార్టీలు మాట్లాడాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు.
పవన్ కళ్యాణ్ చెవిలో చెప్పాడా, కల్లో వచ్చి చెప్పాడా? చెప్పారు. చెవిలో చెప్పాడా, కల్లో చెప్పాడా? టికెట్ల విషయం ఇద్దరు పార్టీ అధినేతలు, అటు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు మరియు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళిద్దరు మాత్రమే నిర్ణయిస్తారు. ఏది నిర్ణయించినా బహిరంగంగా వాళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు. అందువల్ల దాంట్లో ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. దాని గురించి అసలు ఇతర పార్టీ నాయకులు డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు. అది మా ఇంటర్నల్, తెలుగుదేశంది జనసేనది కాబట్టి దాంట్లో ఏదో నాకే ఇస్తారు నేనంటూ, తర్వాత నేను మణికాంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇటో నేను ఒక స్టేట్మెంట్ ఇటో అవసరం లేదు. ఎవరికి పార్టీ తెలుగుదేశం పార్టీ జనసేన అధినాయకులు వాళ్ళిద్దరు కలిసి డిసైడ్ చేస్తారు. దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది. Thank you.
ఇప్పుడు అనిల్ కుమార్ మాట్లాడింది దానికి మీరు సమర్థిస్తారా?
నేను చెప్పింది అదే, ఆయన కళ్ళు ఏమన్నా వచ్చిందా, లేదంటే పవన్ కళ్యాణ్ గారు చెవులు ఏమన్నా చెప్పారా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చెవులు చెప్పారు చెప్పానండి. Thank you.